Vijay Devarakonda Kingdom మూవీకి తమిళనాట నిరసన సెగ తగిలింది. ఈ సినిమా శ్రీలంక తమిళులను కించపరిచేలా ఉందంటూ భారీగా ఆరోపణలు, విమర్శలు వస్తూ ఉన్నాయి. దానికి తోడు ఈ సినిమాలోని విలన్ పేరు మురుగన్ అని పెట్టడం పట్ల తమిళనాట తమిళ ప్రజల నుంచి అయితే ఆగ్రహావేశాలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే నిరసనకారులు నిరసన తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న రామనాథపురంలో నిరసనకారులకి పోలీసులకి మధ్య తోపులాట జరిగింది. ఈ సినిమాని తమిళనాట నిలిపివేయాలి, ఈ సినిమా మీద నిషేధం విధించాలి అంటూ కూడా నిరసనకారులు తమిళనాట ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. vijay devarakonda Kingdom చిత్రానికి తమిళనాడులో నిరసన సెగలు. Kingdom చిత్రానికి తమిళనాడులో నిరసన సెగలు. vijay devarakonda Kingdom చిత్రం మీద తమిళనాడులో తీవ్ర వివాదం. శ్రీలంక తమిళులను కించపరిచేలా సినిమా ఉందని ఆరోపణలు. విలన్కి మురుగన్ అని పేరు పెట్టడం మీద నామ్ తమిళ్ కచ్చి ఆగ్రహం. రామనాథపురంలో నిరసనకారులకు పోలీసులకి మధ్య తోపులాట. సినిమాను వెంటనే నిషేధించాలంటూ తమిళనాడు ప్రభుత్వానికి demand. Tollywood young hero Vijay Deverakonda కథానాయకుడిగా నటించినటువంటి Kingdom చిత్రం తమిళనాట తీవ్ర వివాదంలో చిక్కుకుంది. శ్రీలంక తమిళుల మనోభావాలను దెబ్బతీసేలాగా, వారిని కించపరిచేలాగా ఈ చిత్రం ఉందని ఆరోపిస్తూ అక్కడి తమిళ జాతీయవాద సంఘాలు ఆందోళనకి దిగాయి. సినిమా ప్రదర్శనను వెంటనే నిలిపివేయాలంటూ డిమాండ్ చేస్తూ పలు చోట్ల నిరసనలు చేపట్టాయి. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కినటువంటి ఈ సినిమా జూలై 31న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. అయితే ఈ చిత్రంలో శ్రీలంక తమిళులను ప్రతినాయకులుగా చూపించారని, తమిళులు ఆరాధ్య దైవంగా భావించేటువంటి మురుగన్ పేరును విలన్కు పెట్టడం మీద నాన్ తమిళ్ కచ్చి ఎన్టీకే పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఇది తమిళుల అస్తిత్వాన్ని, చరిత్రను కించపరచడమేనని ఆ పార్టీ నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ అంటే కింగ్డమ్కి సంబంధించినటువంటి సినిమాలోని కొన్ని సన్నివేశాల్లో ఆ సన్నివేశాలు శ్రీలంక తమిళులను అవహేళన చేసేలాగా, కించపరిచేలాగా ఉన్నాయని, శ్రీలంక తమిళులను ప్రతినాయకుడిగా చూపించేటువంటి ప్రయత్నం చేశారన్నట్లుగా ఆరోపణలు చేస్తూ ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో తమిళనాట నిషేధించాలి అంటూ కూడా ఎన్టీకే పార్టీ అయితే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉంది. ఇతరుల అంటే ఇది తమిళుల అస్తిత్వాన్ని, చరిత్రను కించపరచడమేనంటూ ఆ పార్టీ నేతలు అయితే ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ఆరోపణలతో తమిళనాడు వ్యాప్తంగా పలు థియేటర్ల వద్ద ఎన్టీకే కార్యకర్తలు నిరసనలు చేపట్టారు. రాష్ట్రంలో సినిమా ప్రదర్శనను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా రామనాథపురంలో పరిస్థితి ఉద్రిక్తకరంగా మారింది. అక్కడ ఓ థియేటర్లో సినిమా ప్రదర్శనను అడ్డుకునేందుకు ప్రయత్నించినటువంటి ఆందోళనకారులని పోలీసులు చెదరగొట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పోలీసులకి ఆందోళనకారులకి మధ్య, అంటే ఎన్టీకే కార్యకర్తలకి మధ్య తోపులాట జరిగింది. స్వల్ప ఘర్షణ అయితే అక్కడ చోటు చేసుకుంది. వెంటనే అదనపు బలగాలను మోహరించి పోలీసులు పరిస్థితులు అయితే అదుపులో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఎలాంటి గాయాలు కాలేదని తెలిసినప్పటికీ కింగ్డమ్ ప్రదర్శిస్తున్నటువంటి థియేటర్ల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు తమిళ వ్యతిరేక కథనాలను ప్రోత్సహిస్తున్నటువంటి ఈ సినిమాను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిషేధించాలంటూ నామ్ తమిళ్ కచ్చి పార్టీ తమ డిమాండ్ అయితే పునరుద్ఘాటించారు. ఈ వివాదం మీద చిత్ర బృందం కానీ సెన్సార్ బోర్డు కానీ స్పందించి వివరణ ఇచ్చే వరకు ఈ ఆందోళనలు మరింత పెరిగే అంటే అవకాశం ఉందంటూ రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. సో కింగ్డమ్ మూవీలో ఉన్నటువంటి కొన్ని సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో ఆ సన్నివేశాలు శ్రీలంక తమిళుల్ని కించపరిచేలాగా, వారిని అవహేళన చేసేలాగా ఉన్నాయి అంటూ వారైతే తీవ్ర విమర్శలు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దానికి తోడు తమిళ ఆరాధ్య దైవమైనటువంటి మురుగన్ పేరుని ఈ సినిమాలో విలన్కి పెట్టడం పట్ల కూడా, అంటే ఆ పేరుని మురుగన్ అనేటువంటి పేరుని విలన్ పాత్రకి పెట్టినటువంటి నేపథ్యంలో దాని మీద కూడా తీవ్ర అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే నిజంగా అంటే శ్రీలంక తమిళుల మనోభావాలను దెబ్బతీసేలాగా కొన్ని సన్నివేశాలు ఉన్నాయంటూ కొంతమంది నిరసన తెలియజేస్తున్నారు. దానికి తోడు ఈ సినిమాలో తమిళుల ఆరాధ్య దైవమైనటువంటి మురుగన్ పేరుని విలన్ పాత్రకి పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఇప్పుడు ఎన్టీకే పార్టీ అయితే ప్రశ్నిస్తూ ఉంది. ప్రశ్నించడమే కాకుండా ఇది తమిళుల అస్తిత్వాన్ని ప్రశ్నించేలాగా ఉంది, ఈ సినిమాని వెంటనే నిలిపివేయాలి, ఇది తమిళుల చరిత్రను కించపరిచేలాగా కూడా ఉంది అంటూ ఎన్టీకే పార్టీ అయితే ఈ సినిమా మీద ఆరోపణలు చేస్తూ ఉంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా విడుదలైన నాటి నుంచి ఈ కింగ్డమ్ మూవీ అంటే మిక్స్డ్ టాక్తో దూసుకు వెళ్తూ ఉంది. ఫస్ట్ హాఫ్ అద్భుతమైనటువంటి అంటే నెరేషన్ ఉందంటూ కూడా చాలామంది ఫస్ట్ హాఫ్ గురించి చాలా అద్భుతంగా చెప్తూ ఉన్నారు. సెకండ్ హాఫ్లో భావోద్వేగాల నేపథ్యంలో ఇది కొంతమందికి నచ్చుతుంది, మరి కొంతమందికి నచ్చడం లేదు అంటూ కూడా కొంతమంది సినీ విశ్లేషకులు అయితే ఈ సినిమాకి సంబంధించిన రివ్యూ రేటింగ్ కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికైతే కలెక్షన్ల పరంగా విజయ్ దేవరకొండ సినిమాలతో పోలిస్తే, గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమా దూసుకు వెళ్తూ ఉంది. ఇప్పటికే 86 కోట్ల పైగా ఈ సినిమా అయితే గ్రాస్ని సొంతం చేసుకుంది ప్రపంచవ్యాప్తంగా. సో టైర్ 2 హీరోల్లో విజయ్ దేవరకొండ ఈ మాత్రం కలెక్ట్ చేయడం చాలా గొప్ప విషయం అంటూ కూడా సినీ విశ్లేషకులు అయితే వారి అభిప్రాయాన్ని వెల్లడించినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు తమిళనాట మాత్రం ఈ చిత్రానికి నిరసన సగ తగులుతూ ఉంది. ఈ సినిమాని నిలిపివేసే వరకు లేదా ఈ సినిమా నిషేధించే వరకు తమిళనాట ఈ నిరసన సెగలు మేము అంటే ఈ నిరసనలు మేము తెలియజేస్తూనే ఉంటామంటూ కూడా ఎన్టీకే పార్టీ అయితే తెలియజేస్తుంది. సో నిన్న రామనాథపురంలో ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం అయితే ఉంది. ఎందుకు కారణం ఏంటంటే అక్కడ ఎన్టీకే పార్టీ కార్యకర్తలు పోలీసుల మధ్య తీవ్ర వాగ్వివాదం జరిగింది. ఆ వాగ్వివాదం, ఆ తోపులాట్లో ఎవరికి గాయాలు జరగనప్పటికీ అదనపు బలగాలు అక్కడ రావడం, అక్కడ అప్రమత్తమైనటువంటి నేపథ్యంలోనే ఈ ఆందోళనకారులు, నిరసనకారులు ఎవరైతే ఉన్నారో వారిని చెదరగొట్టడంతో అక్కడ ఎవరికి ఎటువంటి గాయాలైతే జరగలేదు. కాకపోతే ఈ సినిమా మాత్రం అక్కడ ఖచ్చితంగా ఆడనివ్వకుండా చేస్తామని, ఈ సినిమా మీద ఇప్పుడు తమిళ ప్రభుత్వం ఖచ్చితంగా తమిళనాడు ప్రభుత్వం నిషేధం విధించాలంటూ కూడా ఎన్టీకే పార్టీ అయితే డిమాండ్ చేస్తుంది.